రాజంపేట మండల పరిధిలో నిర్వహించిన నీటి సంఘాల ఎన్నికల్లో ఊటుకూరు చెరువు అధ్యక్షులుగా ఏకగ్రీవంగా నామా హరినాథ్, ఉపాధ్యక్షులుగా మలిశెట్టి చంగమ్మను ఏకగ్రీవంగా ఆయకట్టు రైతులు ఎన్నుకున్నారు. అలాగే సభ్యులు కంబయ్య గారి శివయ్య, మల్లెం సుబ్బయ్య, గుర్రంకొండ నరసింహులు, జాజాల రామ్మూర్తిలు ఎన్నుకున్నారు. సందర్భంగా ఊటుకూరు అధ్యక్షులు నామా హరినాథ్ మాట్లాడుతూ ఊటుకూరు ఆయకట్టు కింద వందల ఎకరాలు ఉన్నాయని, వాటికి సకాలంలో నీరు అందించేలా తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. చెరువుకు గత కొన్ని సంవత్సరాలుగా పూడిక తీత తీయకపోవడంతో చెరువు లోతు తగ్గిందన్నారు. చెరువు కట్టను పటిష్టం చేయడంతో పాటు చెరువు కావలసిన అభివృద్ధి పనులు చేపట్టి ఆయకట్టు రైతుల ముఖంలో ఆనందం చూడాలన్నదే తమ కోరిక అన్నారు. తనకు మద్దతు తెలిపిన కూటమి అధినాయకులకు, నాయకులకు, గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.